అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. అయితే తెలంగాణలో తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకునే ఏదైతే ప్రక్రియ ఉందో అందులో ఈటెల రాజేందర్ గారి పేరు ప్రధానంగా మనకు వినిపిస్తుంది. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఈటెల రాజేందర్ గారు తెలంగాణలో చాలా సీనియర్ రాజకీయ నాయకులు, అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ముదిరాజ్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కావడం, ముదిరాజ్ కమ్యూనిటీలో చాలా రాజకీయపరమైన సీనియర్ లీడర్ కావడం, అదేవిధంగా రాజకీయపరమైన పరిజ్ఞానం ఉన్న వ్యక్తి కావడం ఈటెల రాజేందర్ గారికి ఒక అనుకూలమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈటెల రాజేందర్ గారు టీఆర్ఎస్ పార్టీలో చాలా కీలకమైన నేతగా కూడా ఎదిగారని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆర్థిక మంత్రిగా పనిచేసి బడ్జెట్లు కూడా మన తెలంగాణలో ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ఆర్థిక మంత్రిగా పనిచేసి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈటెల రాజేందర్ గారు రాజకీయపరమైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, అదేవిధంగా ఎవరితో మృదు స్వభావి, అదేవిధంగా ఎవరితో విభేదాలు పెట్టుకునే వ్యక్తి కూడా కాకపోవడం, పూర్తిగా ఏదైతే పాలన సంబంధించింది, అదేవిధంగా అసెంబ్లీ సంబంధించింది, పరిపాలన సంబంధించిన అనేక అవగాహన ఈటెల రాజేందర్కి ఉన్నాయి కాబట్టి ఈటెల రాజేందర్ గారిని బీజేపీ అధ్యక్షునిగా ఎన్నుకోవాలి అనే అంశం, అదేవిధంగా ఈటెల రాజేందర్కి ఉన్న రాజకీయ అనుభవం, అదేవిధంగా ఈటెల రాజేందర్కి ఉన్న ఏదైతే చరిష్మా కావచ్చు, లేదంటే కింది స్థాయి నుంచి మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా టీఆర్ఎస్ పార్టీలో కింద నుంచి పనిచేసిన వ్యక్తి కాబట్టి ఈటెల రాజేందర్ గారికి ఇస్తే ఏ రకంగా ఉంటుందని కూడా చాలామంది బీజేపీ అధిష్టానం పరిశీలిస్తుందని కూడా మనం గమనించుకోవచ్చు. అదేవిధంగా ఈటెల రాజేందర్ గారికి ఉన్న అంటే బీజేపీ ఐడియాలజీకి తగ్గట్టుగా, అదేవిధంగా గతంలోనే బండి సంజయ్ గారిని తొలగించినప్పుడు ఈటెల రాజేందర్ గారికి తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తారని చెప్పి ప్రచారం జరిగింది. అయితే ఆ తర్వాత ఆ రకంగా జరగలేదు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కూడా ఈటెల రాజేందర్ గారికి కేంద్రంలో బీజేపీ తరఫున ఏదో ఒక పదవి ఇస్తారని చెప్పి కూడా ఊహాగానాలు రావడం జరిగింది. అయితే ఇవన్నీ రాకపోగా ఖచ్చితంగా తెలంగాణలో మాత్రం బీజేపీ అధ్యక్షుల రేసులో ఈటెల రాజేందర్ గారు ముందున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజకీయపరమైన పరిజ్ఞానం, అదేవిధంగా మృదు స్వభావి కావడం, అదేవిధంగా ఈ ఎలాంటి వివాదాలకు కూడా దూరంగా ఉండే వ్యక్తి కావడం కాబట్టి గతంలో కూడా 4-5 సార్లు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు, మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి ఈటెల రాజేందర్ గారికి అదేవిధంగా సామాజిక వర్గం కూడా ముదిరాజు సామాజిక వర్గం చెందిన, బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈటెల రాజేందర్ గారికి ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని కూడా నేను విశ్లేషణ చేస్తున్నాను. Thank you.